హలో గైస్, నమస్తే అండి. Welcome to my channel Shylaja Creations. Hi guys, నేను ఈరోజు ఇడ్లీకి సాంబార్ ఏ విధంగా చేయాలో చెప్తానండి. స్టవ్ మీద చిన్న కుక్కర్ పెట్టి ఆ గరిటెతో రెండు గరిటెల పప్పు తీసుకొని నాలుగు పచ్చిమిర్చి, ఒక ఆనియన్, తర్వాత ఒకటి పెద్ద టమాటా, ఆ తర్వాత కొద్దిగా నీళ్లు కూడా తీసుకున్నా. అంటే రెండు కప్పులు నీళ్లు తీసుకున్నాను. రెండు కప్పుల నీళ్ళు అంటే అది పెద్ద గ్లాస్తో చూపించాను కాబట్టి మీకు ఒక కప్పులాగా కనిపిస్తుంది చూడండి. ఆ తర్వాత కొద్దిగా పసుపు, తర్వాత కొద్దిగా నూనె వేసి కుక్కర్లో మూత పెట్టి మంచిగా విజిల్ ఇప్పించి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించాలి. ఆ తర్వాత చింతపండు, ఒక గుప్పెడు చింతపండుని తీసుకొని దాన్ని కూడా కొద్దిగా వేడి చేశాను. వేడి చేస్తే ఈజీగా రసం వస్తుందని అలా చేశాను. ఆ తర్వాత ఈ పప్పు ఉడికింది. ఆ లోపల పప్పు ఉడికింది, దాన్ని పక్కకు పెట్టుకొని ఒక పెద్ద బౌల్ తీసుకొని ఆ బౌల్లో నాలుగు నుండి ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేశాను. ఆ తర్వాత ఆవాలు one and half teaspoon ఆవాలు, one and half teaspoon జీలకర్ర, తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు, ఆ తర్వాత ఆనియన్స్ అన్నీ వేయాలండి. అయితే ఇవి వేగిన తర్వాత మాత్రమే వేయాలి, లేకపోతే ఇవి వేగవండి. అంతకంటే ముందు పుదీనా వేశానండి. పుదీనా మరియు కరివేపాకు కూడా వేయాలి. పుదీనాతోనే పప్పుచారు మస్తు టేస్ట్ వస్తుందండి. చూడండి, కరివేపాకు కూడా పూర్తిగా వేగిన తర్వాత ఉల్లిగడ్డలు, మిరపకాయలు వేసేయాలండి. ఈ ఉల్లిగడ్డలు మిరపకాయలు కూడా మంచిగా దూరగా వేగాలి. స్టవ్ అయితే మనం మీడియం ఫ్లేమ్ కంటే కొద్దిగా పెద్దగా పెట్టుకోవాలి. పెద్దగా పెట్టుకుంటే మట్టుకు మాడిపోతుంది. ఓసారి నాకు అదే పని అయ్యిందండి. చూడండి, ఈ విధంగా మంచిగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేయాలండి. ఆ పసుపు కూడా వేసిన తర్వాత అది కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇంకా చెప్పాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పప్పులో కలపాలండి. పప్పులో కలిపితే చాలా బాగుంటుంది. కొద్దిగా పోపులో వేసాను, కొద్దిగా పప్పులో కలిపాను. ఈ పప్పును పోపులో వేయాలండి. ఈ పప్పును వేసిన తర్వాత మాడకుండా కలుపుతూ ఉండాలి. అది కొద్దిగా ఉడికే సమయంలో దాంట్లోకి మనం ముందుగా తయారు చేసుకున్నటువంటి చింతపండు రసాన్ని పోయాలండి. ఈ చింతపండు రసం మనం ముందుగానే చిక్కగా కాకుండా పలసగా కాకుండా ఈ విధంగా తీసుకోవాలి. ఇందులో వేసిన తర్వాత మంచిగా మీడియం ఫ్లేమ్ కంటే కొంచెం పెద్దగా పెట్టి మరగనివ్వాలండి.
ఈ
పౌడర్ ఏంటంటే మెంతులు మరియు జీలకర్ర కొద్దిగా నూనెలో వేయించి ఈ పౌడర్ చేసి పెట్టుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా పచ్చి ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఈ పౌడర్ అయితే చాలా చక్కగా ఉంటుంది. ఈ సాంబార్లో చాలా టేస్ట్ ఇచ్చేది ఏంటంటే ఈ పౌడరేనండి. ఆ తర్వాత దీన్ని మంచిగా మరగనివ్వాలండి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసాను. కొత్తిమీర కూడా పూర్తిగా వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు రెబ్బలు మాత్రమే వేసాను.
ఆ తర్వాత కొద్దిసేపు మూత పెట్టి చక్కగా మరగనివ్వాలండి. ఆ మరగడం పూర్తి అవ్వడం ఎలా తెలుస్తుందంటే కొద్దిగా మనకు మంచి పప్పుచారు స్మెల్ వస్తుంది. అప్పుడు స్టవ్ కట్టేసి అందులో నుండి సర్వింగ్ బౌల్లో వేసుకోవడమే. చూడండి, సర్వింగ్ బౌల్లో వేస్తుంటే కమ్మ కమ్మ కనిపిస్తుంది కదా. సాంబార్ అయితే లొట్టలేసుకుంటూ కమ్మ కమ్మగా తినేస్తామండి. షూర్. ఇంకా నా మాట అబద్ధమైతే మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా ఖచ్చితంగా తినండి. ఈ వీడియో మీకు నచ్చిందా? అందరికీ పంపించండి. సింపుల్ అండ్ ఈజీ వే పప్పుచారు.